నమస్తే అండి. నేను మీ Muchika Ranjit kumardora. అంటే ఈరోజు ఈ వీడియోని ఎందుకు తీస్తున్నా అంటే దేవుడు గురించి చాలామందిని అడుగుతున్నారండి నన్ను. ఏమనంటే రోజు రోజుకి అడిగే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతుందండి. అనయ్య, తమ్ముడు, లేకపోతే ఒరేయ్ నువ్వు ఎందుకు దేవుడిని నమ్మవు, నువ్వు 10 మంది బాగుంటే చూడాలనుకుంటావు కదా, కోరుకుంటావు కదా, అలాంటప్పుడు నువ్వెందుకు దేవుడిని నమ్ముకో, నువ్వు హేతువాదువా అని అంటున్నారండి. అంటే బయట వాళ్ళకి రోజు ప్రతిరోజు చెప్పలేము కదండి, అందుకే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నానండి. పైగా మా కుటుంబ సభ్యులు కూడా అడుగుతున్నారండి, నువ్వు దేవుడిని నమ్మకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుంది, ఏ చిన్న అశుభం జరిగినా కానీ నేనే కారణం, అంటే దేవుడిని నమ్మకపోవడం వల్లనే ఇలాగ అవుతుందని చెప్పి అంటున్నారండి. అందుకే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. నేను దేవుడిని నమ్ముతానండి, చిన్నప్పుడు నమ్మేవాడిని, సాయిబాబా టెంపుల్కి వెళ్ళేవాడిని చిన్నప్పుడు చదువుకునేటప్పుడు, కొవ్వూరులో మా పెదనాన్నగారి దగ్గర ఉండేటప్పుడు సాయిబాబాని నమ్ముకునేవాడిని. అక్కడ గుడికి వెళ్ళి ప్రతిరోజు దండం పెట్టుకొని, అప్పట్లో ఏం కోరుకుంటామండి మనం, పరీక్షలు బాగా రాయాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం రావాలని చెప్పి కోరుకుంటే వాళ్ళండి. అది చిన్న వయసులో మనకి ఊహ, అదే అవగాహన బాగా మైండ్ మెచ్యూరిటీ అయిన దగ్గర నుంచి అసలు సొసైటీలో ఎందుకు ఇలా జరుగుతుంది, రోజు రోజుకి అన్యాయాలు, అక్రమాలు, ఈ ఆడవాళ్ళపై అత్యాచారాలు, చిన్నపిల్లల కిడ్నప్పులు, దొంగతనాలు అన్నీ జరుగుతున్నాయి. దేవుడు అనేవాడు ఉంటే వాళ్ళకి శిక్ష ఎందుకు విధించరు? ఎప్పుడో జరుగుద్ది అంటారు. వాళ్ళకి ఎప్పుడో జరగడం ఏంటంటే ఈరోజు ప్రస్తుతానికి ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళే చాలా ఆనందంగా ఉన్నారండి, హ్యాపీగా ఉన్నారు. అడ్డదారులు వెళ్ళే వాళ్ళే చాలా ఇదిగా ఉంటున్నారండి. నీతిగా, నిజాయితీగా, సత్ప్రవర్తనతో వ్యక్తిత్వం పోకూడదని బతికే వాళ్ళు ఉంటున్నారండి, ఆనందంగా ఉంటున్నారు. కానీ వాళ్ళని రోజు రోజుకి అణగదొక్కేస్తున్నారండి వీళ్ళు, అడ్డదారులు వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి శిక్షలు ఉండట్లే. ఇంకోటి ఏంటంటే ప్రధానంగా మొన్న ఆ మధ్యన ఒక ఆయన ఒక 5-6 సంవత్సరాల క్రితం మా ఫ్రెండే ఒక చిన్న మాట ఇచ్చి దేవుడి మీద, అతని కారు మీద వినాయకుడు బొమ్మ ఉంటే వినాయకుడి మీద ఒట్టేసి మరి చెప్పేయండి. ఒట్టేసి మళ్ళీ ఈరోజు మామూలే. అంటే దేవుడు నిజంగా మనం చెప్పుకోవడానికి, అవతలని మన గండం గడిచిపోవడానికి వాడుకుంటున్నారు అనిపిస్తుందండి. ప్రధానంగా నేను ఈ వీడియో ద్వారా ఎందుకు ఏమని చెప్పదలుచుకున్నానంటే, దేవుడు అనేవాడు ఉంటే ఇలాగా అడ్డదారులు వెళ్ళే వాళ్ళే, అన్యాయాలు అరాచకాలు చేసే వాళ్ళే చాలా బాగుంటున్నారండి. నీతిగా ఉండేవాళ్ళే ఇలాగే ఉంటున్నారు. అందుకని నాకు మరి కోపం అనుకుంటారో, ద్వేషం అనుకుంటారో, ఎవరిష్టం వాళ్ళదండి. అంత ఈ వీడియో చూసి చాలామంది, కొంతమంది నెగిటివ్ అనుకోవచ్చు, పాజిటివ్ అనుకోవచ్చు. కానీ ముఖ్యంగా నేను మాత్రం నమ్మకపోవడం కారణం అదే అండి. సపోజ్ నేను తప్పు పని చేసినా, అన్యాయం చేసినా కానీ నాకు శిక్ష పడాలి, కానీ అది జరగట్లే, ఎప్పుడో జరుగుద్ది అంటున్నారు. అది ఎప్పుడు జరుగుద్దండి? ప్రస్తుత కాలంలో వాళ్ళు చాలా ఆనందంగా ఉంటున్నారండి. కాబట్టి దేవుడు అనేవాడు నేను నమ్మకపోవడం కారణం ఇది ఒక్కడని చెబుతూ ఈ వీడియో ద్వారా 10 మందికి తెలియజేయాలనుకుంటున్నానండి. దేవుడు ఎవరిష్టం వాళ్ళదండి, దేవుడు నమ్ముకోవచ్చు, దేవుడు నమ్మొద్దని నేను అనట్లే, నమ్ముకోవచ్చు. నేను మాత్రం దేవుణ్ణి ప్రస్తుతం వీటి వల్లనే నమ్మడానికి కారణం అండి, నమ్మకపోవడం కారణం ఇదే. నమస్కారం అండి.